హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. అలంకరింపబడిన రాజును నీవు కనులారా చూచెదవు. ఆమేన్. Praise the Lord. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు మీతో చేస్తుంది ఏమనంటే, అలంకరింపబడిన రాజును నీవు కళ్ళారా చూచెదవు. దేవుడు అలాంటి ధన్యత మీ అందరికీ అనుగ్రహించి కృపలో భద్రపరుచుకొని అనేకులకు ఆశీర్వాద కారణంగా కాపాడుతానంటున్నాడు. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడవాకండి, దిగులు చెందవాకండి. దేవుడు మీతో చెప్పిన వాగ్దానాన్ని నమ్మండి. మరి మీరు దేవుణ్ణి కళ్ళార చూచే ధన్యతను ఆయన అనుగ్రహిస్తాడంట. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఆ నా జీవితం వేస్ట్ అని అనుకుంటున్నారేమో, అలా అనుకోకండి. అలంకరింపబడిన రాజును చూడడమే ధన్యత, అది బహుధన్యత. ఈ లోకంలో ఉన్న ఏ ధన్యతల కంటే అది మహాధన్యత, అది మహాకృప. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడు చేస్తున్న వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడు అంటే, అలంకరింపబడిన రాజును నీవు కనులార చూచెదవు, నేనట్టి కృపను నీకు ఇచ్చేదను, మేలుతో నిన్ను తృప్తిపరిచెదను, నేను లో నేను నీకు తోడై ఉండి నిన్ను అనేకులకు ఆశీర్వాద కారణంగా మారుస్తా, నేను నిన్ను అనేకులకు ఆశీర్వాదంగా ఉంచుతా, నీవు నన్ను చూస్తావు, అలాంటి మహా కృపను నీకు చూపిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాటలు నమ్మండి. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని మీద ఆధారపడండి. దేవుడు చెప్తున్న మాట, నీవు నన్ను కనులారా చూచెదవు. ఆమేన్. Praise the Lord. Friends, ఈరోజు దేవుని వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, సాతాను క్రియలు ఏవి పని చేయకుండా కృప చూపించండి దేవా. చెప్పుచుండగా దేవా యేసయ్య, అందుచే దేవా యేసయ్య, మాతో నువ్వు మాట్లాడినందుకు హృదయపూర్వకంగా స్తుతులు స్తోత్రాలు. దేవా యేసయ్య, మాతో స్పష్టంగా మాట్లాడావు దేవా, మాకు అట్టి కృప ఇచ్చేదాన్ని బట్టి హృదయపూర్వకంగా స్తోత్రాలు దేవా యేసయ్య. నన్ను దేవా యేసయ్య, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ దేవా. నాయన, ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ. యేసు నామమున నడుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి. ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము మరి ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మీరు కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.